అంటే మనం మొదటగా మన దేశం ఏ విధంగా అయితే విభజించబడిందో అలా కాకుండా దీంట్లో మీరు చెప్పినట్టుగా ఈ సోషలిస్టు, సెక్యులర్ అనే పదాలను చొప్పించినప్పుడు కూడా సుప్రీంకోర్టు దాన్ని ఎందుకు సమర్థించింది? అది తప్పు కదా. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళు విడిపోయేటప్పుడు సరే ఏదో కొన్ని కట్టుబాట్లు ఏదో మాట్లాడుకుంటారు. అట్లా కాకుండా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఆహా ఇలా అంటే సరే దాన్ని కోర్టులు ఎట్లా ఒప్పుకుంటాయి, పెద్ద మనుషులు ఎట్లా ఒప్పుకుంటారు, ఎట్లా ఒప్పుకుంటారు ఆ విధంగా? ఇప్పుడు పాకిస్తాన్ మొదటి నుంచి ఇస్లామిక్ దేశంగానే ఉండదు, ఇప్పుడు కూడా అలాగే కొనసాగుతుంది. మనకు ఇప్పుడు హిందూ దేశంగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఇప్పుడు సెక్యులర్ కంట్రీగా చేసి ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తారో మనం అంతా కూడా చూస్తూనే ఉన్నాం. అంటే ఇది చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు కోర్టు దాన్ని ఎట్లా సమర్థించింది? దీన్ని చేయడం వెనక ఇందిరాగాంధీకి కుట్రలు ఏమన్నా ఉన్నాయా?
మనం ఇక్కడ సుప్రీంకోర్టును ఒకటినే తప్పు పట్టకూడదు. దీని తర్వాత మనం చూస్తే ఇది 42వ అమెండ్మెంట్.
42వది.
42వ అమెండ్మెంట్.
ఓకే.
దీని తర్వాత అప్పటి జనతా పార్టీ ఏర్పడ్డాక వాళ్ళు 42వ అమెండ్మెంట్లో చేసిన చాలా చట్టాలను తొలగించారు. కానీ జనతా పార్టీ వాళ్ళు దీన్ని తొలగించలేదు. అంటే మనము కొన్ని విషయాల్ని చెప్పం బయటికి, కొన్ని ప్రభుత్వాల తప్పులు కూడా ఉన్నాయి.
ఓకే.
వాళ్ళు ఆ రోజు దాని గురించి అటు పట్టించుకోలేదు. మనకి సుప్రీంకోర్టు ఎందుకు సమర్థించిందంటే, సుప్రీంకోర్టుకి కేశవానంద భారతి అనే ఒక కేసు ఉంటుంది. ఇది landmark judgement in Indian history.
okay.
అందులో బేసిక్ స్ట్రక్చర్ అనే విధానాన్ని సుప్రీంకోర్టు ఆ జడ్జిమెంట్లో చెప్పడం అయింది. ఇప్పుడు ఈ సెక్యులర్ అండ్ సోషలిస్ట్ పదాల వలన బేసిక్ స్ట్రక్చర్కి ఎటువంటి ప్రమాదం లేదు. ఎప్పుడైనా సుప్రీంకోర్టు ఏదైతే ప్రాథమిక హక్కులకి భంగం కలిగిన చేసే చట్టాల ద్వారా, అలాగే ఈ బేసిక్ స్ట్రక్చర్కి ప్రమాదం కలిగిన అప్పుడు సుప్రీంకోర్టు స్పందిస్తుంది. అప్పటి ప్రభుత్వాలు ఏమి చేయలేదు. తర్వాత చాలా అధికరణలు వచ్చాయి, అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. దీని జోలికి ఎవరు వెళ్ళలేదు. ఇక్కడ మనం కోర్టులను ఒకటినే తప్పు పట్టకూడదు. కొన్ని కొన్ని ప్రభుత్వాలకి కూడా తప్పు ఉన్నాయి.